పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. చంద్రబాబు వ్యాఖ్యల వెనక ఏముంది? ఆ మాటల పూర్తి అర్థం ఇదేనట. ఆయన బలమైన సంకేతాలు పంపినట్లు, వైసీపీ నేతలతో లాలూచీ పడడం చేస్తే టీడీపీ ఎమ్మెల్యేలకు హెచ్చరిక పంపినట్లు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం మాట్లాడినా ఓ అర్థం ఉంటుంది. ఆయన అన్నీ ఆలోచించి ప్రకటిస్తారు. ఆయనకున్న రాజకీయ అనుభవం అలాంటిది. ఎందుకంటే ఏదో రాజకీయంగా ఆషామాషిగా మాట్లాడే వ్యక్తి చంద్రబాబు కాదు. ఇటీవల చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కొంత వివాదాస్పదమయ్యాయి. సోషల్ మీడియాలో ముఖ్యమంత్రిగా ఆయన అన్నది తప్పేనంటూ అనేక మంది కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఆయన ముఖ్యమంత్రి హోదాలో కాదు, టీడీపీ కార్యకర్తల సమావేశంలో ఆ వ్యాఖ్యలు చేశారని టీడీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. వైసీపీ నేతలకు ఎలాంటి సాయం చేసినా తాను ఊరికేనని, ఈ విషయాన్ని నేతలందరూ గమనించాలని జీడీ నెల్లూరులో జరిగిన టీడీపీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. కానీ చంద్రబాబు మాత్రం దూరదృష్టితోనే ఆ వ్యాఖ్యలు చేసినట్లు అర్థమవుతుంది. వైసీపీ వారికి ప్రయోజనం చేసినా తమకొచ్చే ఎన్నికల్లో అండగా నిలవరు. జగన్ ఓటు బ్యాంకు చెదరదు. కూటమి ప్రభుత్వంలోనూ వారికి సాయం చేశామంటే రాజకీయంగా అర్థం లేదన్నది చంద్రబాబు ఆలోచన. ఎటు వారు తమకు మద్దతునివ్వరని, అలాంటి వారికి ప్రయోజనాలు చేకూర్చమెందుకన్నది చంద్రబాబు ప్రశ్న. అదే సమయంలో వైసీపీ వారికి ప్రయోజనం చేకూరిస్తే టీడీపీ వాస్తవ కేడర్ నుంచి వ్యతిరేకత మొదలవుతుందని, అది తమ పార్టీకి రాజకీయంగా ఇబ్బందులు తెచ్చిపెడుతుందని కూడా అంచనా వేసి చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేసినట్లు చెప్తున్నారు. వైసీపీ అనుకూలైన వారికి పథకాలు కూడా అందవని చెప్పేసినట్లయింది. దీనివల్ల లబ్ధిదారుల సంఖ్య కూడా గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. మరో బలమైన కారణం కూడా ఉందంటున్నారు. జగన్ త్వరలో జిల్లాల పర్యటనకు బయలుదేరుతున్నారంటున్నారు. జగన్ సభలకు, రోడ్ షోలకు ఎక్కువ మంది హాజరు కాకుండా ఈ కామెంట్స్ కొంతవరకు అడ్డుకట్టపడతాయని భావిస్తున్నారు. తాము జగన్ పార్టీ వారమని తెలిస్తే ప్రయోజనాలు, పథకాలు అందవన్న భయం కలిగి వాటికి దూరంగా ఉంటారని కూడా టీడీపీ నేతలు భావిస్తున్నారు. జగన్ సభలకు వచ్చి తాము వైసీపీ అని గుర్తింపు వస్తే తమకు నాలుగున్నరేళ్ల ప్రయోజనాలు అందవని, అందుకే జగన్ సభలకు కూడా దూరంగా ఉండే అవకాశం ఉందని కూడా పసుపు పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. అందుకే చంద్రబాబు ఈ రకమైన కామెంట్స్ చేసినట్లు చెప్తున్నారు. ఇక ఇంకొక విషయం ఏమిటంటే టీడీపీ కార్యకర్తలు కూడా కోరుకునేది ఇదే. తమ ప్రభుత్వంలో తమకే ప్రయోజనాలు అందాలని వారు భావిస్తారు. ఇది తమ ప్రభుత్వం కనుక తమకు కాకుండా ప్రత్యర్థి పార్టీకి కూడా ప్రయోజనాలు అందితే ఇక వృధా అంటూ సోషల్ మీడియాలో తెలుగు తమ్ముళ్లు పోస్టులు పెడుతున్నారు. జీడీ నెల్లూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు ఈ కామెంట్స్ చేసిన రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇది వర్తిస్తుందంటూ ఆయన బలమైన సంకేతాలు పంపినట్లయింది. వైసీపీ నేతలతో వ్యాపార భాగస్వామ్యంతో పాటు వారితో లాలూచి పడడం చేస్తే తాను ఊరుకోమనని కూడా ఆ సభ నుంచి టీడీపీ ఎమ్మెల్యేలకు హెచ్చరిక పంపినట్లు అర్థమవుతుంది. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.